మనకు ఒక పాత పాట ఉంది, పాతాళ భైరవి సినిమా అనుకుంటా. ప్రేమ కోసమై వలలో పడినే పాపం పసివాడు, అయ్యో పాపం పసివాడు. ఇది కామెడీ సాంగ్ కాదు, సాడ్ సాంగే, ట్రాజడీ అది. ఇక్కడ కూడా సేమ్, ఇక్కడ కూడా ప్రేమ కోసం వలలో పడ్డాడు, కాకపోతే పసివాడు కాదు, ఇతడు మేజర్. అయితే అది మామూలు కాదు, ఒకసారి వినండి. స్ట్రేంజర్స్, అపరిచితులతో పరిచయం ఎక్కడ దాకా దారితీస్తుందో చెప్పే ఒక మంచి ఎగ్జాంపుల్ ఇది. విషయం ఏంటంటే, మధ్యప్రదేశ్లో ఒక యువకుడు ఉన్నాడు. అతనికి ఫేస్బుక్లో ఒక అమ్మాయి పరిచయం అయింది. బాగా మాట్లాడింది. ఇద్దరు ఇక ఫేస్బుక్లోనే ప్రేమించుకున్నారు, మనసులు ఇచ్చిపుచ్చుకున్నారు. ఇంకేముంది, వన్ ఫైన్ డే కలుద్దాం అనుకున్నారు. ఓకే, మీ ఊరికొచ్చి కలుస్తానని ఆ యువకుడు అన్నాడు. అయితే ఆ ఊరు వంద కిలోమీటర్ల దూరంలో ఉంది. అయితే ఏముంది, ప్రేమించిన వాళ్ళకు వంద ఏంది, వెయ్యి ఏంది, లక్ష ఏంది అని అనుకున్నట్లున్నాడు. వంద కిలోమీటర్లు ట్రావెల్ చేసి ఆ అమ్మాయిని కలవడానికి వాళ్ళ ఊరికి వెళ్ళాడు, వాళ్ళ ఇంటికి వెళ్ళాడు. బట్ అన్ఫార్చునేట్లీ ఆ అమ్మాయిని కలుద్దాం అనుకుంటే ఇంకెవరో వచ్చారు అక్కడికి. వాళ్ళు వచ్చి కలిశారు. కలిసి ఊరుకోలేదు, చెట్టు గట్టేసి కొట్టారు ఆ యువకుణ్ణి. మామూలుగా కాదు, విపరీతంగా కొట్టారు. అది రాత్రి తొమ్మిది గంటలకు స్టార్ట్ చేసి నెక్స్ట్ డే మార్నింగ్ పది దాకా పదమూడు గంటల సేపు అతన్ని కొడుతూనే ఉన్నారు. కొట్టి మళ్ళీ వీడియో కూడా తీశారు. తిట్టడం, కొట్టడం, వీడియోలు తీసి అది వైరల్ చేశారు. ఇట్లా మా ఇంటికి మా అమ్మాయిని కలవడానికి వచ్చిన వాడిని మేమేం చేస్తున్నామో చూడండి అని. ఇక్కడ విషయం ఏంటంటే, ఆ అమ్మాయి మైనర్ బాలిక అట. చూసుకోవాలి కదా మరి, ఇతడు చూసుకోలేదు. ఏం జరిగిందని తెలియదు కానీ పదమూడు గంటలు మాత్రం దారుణంగా కొట్టారు. అయితే ట్విస్ట్ ఏంటంటే, ఇంత జరిగిన ఆ యువకుడు దీని తర్వాత పోలీస్ స్టేషన్కు రాలేదు, కంప్లైంట్ ఇవ్వలేదు. ఈ వీడియోల ఆధారంగా పోలీసులు ఇప్పుడు ఆ అమ్మాయి తల్లిదండ్రుల మీద అండ్ వాళ్ళ బంధువుల మీద కేసు పెట్టడానికి రెడీ అవుతున్నారట. అది సంగతి. చూస్తుంటే యువకుడు ఇప్పుడు సేఫ్గానే ఉన్నట్లు కనిపిస్తుంది. బట్ అందరూ దీని నుంచి గ్రహించాల్సిన విషయం ఏంటంటే, ఇదిగో ఇట్లా ఉంటాయి సోషల్ మీడియా పరిచయాలు. ఎవరో తెలియని వాళ్ళ కోసం ఎక్కడికో వెళ్తే ఇదిగో ఇట్లా అవుతుంది.